మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం నంబాల గ్రామంలో ఏకసంఘ నిర్మాణం భాగంగా అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం అధ్యక్షులు సముద్రాల తిరుపతి మాట్లాడుతూ, కొంతమంది జాతి ద్రోహులు ఏకసంఘ నిర్మాణం అంటూ సిటీలో మీటింగ్లు పెడుతూ కులం పేరు చెప్పి పదవులు పొందడానికి ఆడే నాటకం గ్రామంలో ఉన్న గంగపుత్రులు కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అన్నారు. ఏకసంఘం అంటే గ్రామం నుండి మొదలు కావాలి, ఆ తర్వాత మండలం, ఆ తర్వాత జిల్లా వారీగా ఏకం కావాలి. కానీ కొంతమంది జాతి ద్రోహులు పదవుల కోసం ఆడే నాటకంలో గ్రామంలో ఉన్న గంగపుత్రులు జాగ్రత్త వహించాలని అన్నారు. ఏకసంఘ నిర్మాణం గ్రామం నుంచి మండల్, మండలం నుంచి జిల్లా నుంచి రాష్ట్రం ఎలక్షన్స్ జరగాలని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆరుముల్ల పవన్, గంగపుత్ర ఐక్యత యువజన సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు పల్లికొండ తిరుపతి, కుల బంధువులు పాల్గొన్నారు.
జై గంగపుత్ర.
జై గంగపుత్ర.
ఈరోజు మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం నంబల గ్రామానికి రావడం జరిగింది. గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సాయినిధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏక సంఘం నిర్మాణం కోసం ఇక్కడ ఈ మన మత్స్య పారిశ్రామిక సహకార సంఘం సభ్యులచే ఒక అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది, పల్లికొండ తిరుపతిని. అదే మళ్ళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం మహిళ పల్లికొండ భవాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఏక సంఘం అనేది గ్రామం నుండి మొదలు కావాలి, గ్రామం నుండి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రం. చాలామంది వాట్సాప్లో, ఫేస్బుక్లో అక్కడక్కడ చిన్న చిన్న పదకొండు మంది కలిసి సొసైటీ చేసుకొని ఏదో ఫేకు ఏక సంఘం నిర్మాణం అని చెప్పి తిరగడం జరుగుతుంది. అది రాజకీయంగా లబ్ధి కోసము, ఓన్లీ రాజకీయంగా ఎదగడం కోసం అయితే రాజకీయంగా లబ్ధి పొంద పొందడం కోసము, రాజకీయంగా ఎదగడం కోసం ఈ కులం పేరు పెట్టుకొని కొన్ని సంపాదించడం. అసలు ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మనకు కులం లోపల అసలు సొసైటీ ఏంటిది, సభ్యత్వం ఏంది, అసలు ఏమో స్కీమ్స్ వస్తున్నాయి, అనుకోకుండా ఏమైనా జరిగినప్పుడు ఏం చేయాలి, ఎవని కాడు గ్రూప్ పెట్టుకొని మెయింటైన్ చేసుడు అది కాదు. ప్రతి గ్రామం లోపల ఈ గ్రామం లోపల చేస్తే ఎన్ఎఫ్డి సర్టిఫికేట్ కొట్టాలని మేము ఈ అవగాహన కల్పడానికి వచ్చినాం. ఇక్కడ నైంటీ పర్సెంట్ మొత్తం మంది ఆంధ్రప్రదేశ్ ఉంది. ఎక్కడో మీటింగ్ పెట్టి వాట్సాప్లో అట్లా కాదు, ప్రతి గ్రామం వచ్చి వీళ్ళకు మీకు ఈ ప్రాబ్లం ఉంది, మీరు ఆధార్ కార్డు ఉంది, అప్డేట్ చేసుకొని తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అవుతుంది, ఇది తెలంగాణ చేసుకుంటే మీకు స్కీమ్స్ వస్తాయి, కొత్తగా సొసైటీ చేసుకుంటే సభ్యత్వం అవుతుంది అని ఇలా చెప్పండి. అంతేగాని ఎక్కడో డిస్టిక్ ప్రోగ్రామ్ చేసి పది మందితోని పదకొండు మందితో రిజిస్ట్రేషన్ చేసుకొని నేను ఇది ఒక సంఘానికి అధ్యక్షుడు అదొక అధ్యక్షుడు కాదు.
ఈ విధంగా ఇంకోసారి ఏదన్నా వాట్సాప్ గ్రూపులలో పది మంది ఇలా తయారు చేసుకుంటే గ్రామం నుంచి పెద్ద ఎత్తున హైదరాబాద్ వచ్చి ఒక్కొక్కలను ఏ విధంగా అంటే బట్టలు ఇప్పేసి కొట్టడానికి వస్తుంది. అలా చేయకుండా ప్రతి గ్రామం వచ్చి వీళ్ళకి అవగాహన కల్పించండి. ఈరోజు మేము గల్ఫ్ గంగపుత్ర సంఘం పద్దెనిమిది కంట్రీలు ఏకతాటికి వచ్చి ఒక సంఘం తయారు చేసుకొని చాలా మందికి హెల్ప్ చేస్తున్నాం. అనుకోకుండా ఏమైనా ప్రాబ్లం అయినా చెల్లవాడి చనిపోయిన వాళ్ళకు డబ్బులు ఇస్తున్నాం, అమ్మనాన్న లేని పిల్లలకు కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ముప్పై సంఘాలు పెట్టుకున్నారు, ఒక సంఘం పెట్టుకున్నాం మంచి, ఇరవై సంఘాలు పెట్టుకున్నాం మంచి, మీరు కూడా హెల్ప్ చేయండి. అంతేగాని చిన్న చిన్న ప్రోగ్రాం చేసి మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అది కరెక్ట్ కాదు. ఈ మంచిర్యాల జిల్లా లోపల కూడా చాలా గ్రామాలకు మహిళా సొసైటీ లేవు, సభ్యత్వాలు లేవు, చాలా గొడవలు ఉన్నాయి. ఈరోజు చూస్తుంటే ఇక్కడ మహిళా సొసైటీ లేదు, చాలా బాధాకరమైన విషయం. అనుకోకుండా ఏమైనా ప్రాబ్లం అయితే ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చినాయి. ఇంతకుముందు చెర్లవాడి చనిపోతేనే డబ్బులు ఇస్తుండే, ఇప్పుడు యాక్సిడెంట్ అయినా కానీ డబ్బులు ఇస్తున్నారు. అది పబ్లిక్ పబ్లిక్ దృష్టికి, మన గంగపుత్ర దృష్టికి తీసుకొచ్చి అవగాహన కల్పించండి.